జరుగు లడ్డు.
ఇంత ఇదిలో మనం ఏం ఇదైతే మెయిన్గా తీసుకోండి. తర్వాత ఆల్రెడీ ఏంచిన అప్పడాలే పెడుతున్నారు. ఇది ఎవరు తినడానికి? మనుషులు తినేవాడివి. అదొకటి మంత్రం కొంచెం ఇక్కడ సంతకం చేయండి.
పంపిస్తున్నారు.
అనేది అయిపోయినా మీరు ఇక్కడ చేయండి, సిగ్నేచర్ చేయండి. డేట్ గ్రాండ్ హోటల్ అండ్ రెస్టారెంట్కి మేము సడన్ ఇన్స్పెక్షన్ తనిఖీలో వచ్చామండి. వస్తే మేము చూసిన ప్రకారం దాంట్లో చాలా ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ ఉన్నాయి. Even twenty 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 one products కూడా ఉన్నాయి. తర్వాత మనకి ఇది రోజ్ వాటర్ యూజ్ చేస్తారు కదండి, అది not for human consumption ఉన్నా కూడా, అది యూజ్డ్ ఫర్ పూజ అని పర్పస్ ఉన్నా కూడా వీళ్ళు యూజ్ చేస్తున్నారు. తర్వాత నువ్వులు ఏవైతే రా మెటీరియల్ ఐటమ్స్ ఉంటాయో అన్నిటికీ పురుగులు పట్టి ఉన్నాయి. ఆ, తర్వాత వీళ్ళు ఏదైతే ఫుడ్ సేఫ్టీ మెజర్స్ అనేవి ఫాలో చేయట్లేదు. సో ఇది పబ్లిక్ ఇష్యూ కాబట్టి ఇది ఎవరు ఏ పబ్లిక్ ఇప్పుడు వచ్చినా కానీ అవే మెటీరియల్ వాడతారు కాబట్టి మేము ఇప్పుడు ప్రస్తుతం సీజ్ చేస్తున్నామండి కంప్లీట్లీ. ఎవరికి మళ్ళీ నెక్స్ట్ కస్టమర్స్కి వెళ్ళకుండా మాత్రం ప్రస్తుతం కంప్లీట్లీ సీజ్ చేస్తున్నాం.
ఇది ఒకటే హోటల్లో చేశారా జగిత్యాల మిగతా?
ఓకే, ప్రస్తుతం జగిత్యాల మాత్రం చూసినామండి, చిన్న చిన్న మిస్టేక్స్ అట్లా ఉంటాయి, కానీ కలర్ వాడతాం, కలర్ వాడుతుంటారు, వాడద్దు అని చెప్తాము, వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు. ఇది కొంచెం చాలా అది జగిత్యాల అయితే ఇలాగైతే లేదండి ప్రస్తుతం నా ఇన్స్పెక్షన్లో మాత్రం.
చాలా జగిత్యాల హోటల్స్ చాలా ఉన్నాయి కదా.
ఆల్రెడీ ఇది ఇది ఆల్రెడీ ఇది కోర్టు కేసు ఉందండి, దీని మీద PMR గ్రాండ్ మీద ఆల్రెడీ కేసు చేశాము. కానీ మళ్ళీ సెకండ్ ఇన్స్పెక్షన్లో వచ్చిన చూసినా కూడా మళ్ళీ సేమ్ ఇదే పరిస్థితి. ఓకే అండి.